నా సర్వేలో తేలినటువంటి విషయం మీ ముందు ఉంచుతాను సార్. ఒక్కసారి రైతులందరూ కూడా రైతులందరూ కూడా దయచేసి మాట్లాడొద్దు. ఇది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనటువంటి విషయం. మన తరపున ఫైట్ చేయడానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, అతిరథ మహారథులందరూ మన వైపు నిలబడ్డటువంటి విషయం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా. ఎందుకంటే విశ్వేశ్వర రెడ్డి సార్ గారిని ఇంతకుముందు కూడా కలిసినప్పుడు కూడా మా తరపున మన తరపున ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పకనే చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఆయన మీద ఉన్నటువంటి నమ్మకంతోనే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఒక్క విషయం మీరందరూ కూడా ఒక ఆమోదాన్ని తెలియజేయాలి. ఏంటది అని అంటే, మనకు భూములు కావాలా లేదా భూములకు ఇచ్చేటువంటి డబ్బులు కావాలా? ఒకవేళ భూములే కావాలంటే వాళ్ళు చేతులు ఎత్తండి. కావాలి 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 కావాలి. త్రిబుల్ ఆర్ వద్దురా, త్రిబుల్ ఆర్ వద్దురా. Thank you మిత్రులారా. సార్, ఇక్కడ నుండి దాదాపుగా సార్ వికారాబాద్ జిల్లా నుండి నాలుగు మండలాలకు ఇక్కడ నుంచి త్రిబుల్ ఆర్ వెళ్తుంది సార్. ఈ త్రిబుల్ ఆర్ వెళ్ళేటువంటి గ్రామాలలో దాదాపుగా మోమిన్పేట మండలంలో రెండు గ్రామాలు, రెండు గ్రామాలలో దాదాపు మూడు వందల ఎకరాలు పోతున్నది సార్. రెండు గ్రామాలలో మూడు వందల ఎకరాలు అంటే వాళ్ళ సర్వే నంబర్ ప్రకారంగా చూసుకుంటే దాదాపు ఒక మూడు వందల ఎకరాలు. అట్లనే నవాపేట మండలంలో నాలుగు వందల ఎకరాలు పోతుంది. చూడండి, నాలుగు వందల ఎకరాలు. పూడూరు మండలంలో పదకొండు గ్రామాల నుండి దాదాపు వెయ్యి ఎకరాల పైన పోతున్నది. చూడండి రైతులారా, ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. వికారాబాద్ జిల్లాలో, వికారాబాద్ మండలంలో నాలుగు గ్రామాలు ఆరు వందల ఎకరాలు పోతున్నది. అంటే సార్ మీరు ఒక్కసారి పెద్ద మనసుతో మీరు ఒక్కసారి ఆలోచించండి. ముందుగా త్రిబుల్ ఆర్ని, త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ని మొట్టమొదటిసారిగా నూట ఎనభై ఎనభై తొమ్మిది కిలోమీటర్లు అంటే రౌండ్ సర్కిల్లో వచ్చినటువంటిది నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు, దాన్ని ముందుగా ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. దాన్ని రద్దు చేశారు. తర్వాత రెండవసారి రెండు వందల ఒక కిలోమీటర్ అంటే ఒక గాజు రూపంలో, ఒక రింగు రూపంలో ఉన్నటువంటి ఆ త్రిబుల్ ఆర్ని ఒక రెండు వందల ఒక కిలోమీటర్కి ఆమోదం తెలిపారు. అది టిఆర్ఎస్ గవర్నమెంట్లో ఆమోదం తెలిపి దాని ప్రతిపాదన కూడా పంపారు, కేంద్రం కూడా ఆమోదించినటువంటి విషయం. ఇక మూడోది, ఇప్పుడు Telangana government, Congress government, Revanth Reddy గారి గవర్నమెంట్ రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్లకి తిరిగి దాన్ని ఆమోదం పొందడానికి ప్రయత్నం చేశారు. సార్ ఒక్కసారి మీరు ఆలోచించండి, ఆల్రెడీ రెండు వందల ఒక కిలోమీటర్లకు ఆమోదం తెలిపినటువంటి ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్లకు ఎందుకు మార్చాల్సి వచ్చిందనే విషయాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి విషయం మీ ముందు ఉంచుతున్నాను. ఎందుకంటే రింగు అనేది ఎప్పుడైనా సరే ఒక సర్కిల్ లాగానే ఉంటుంది, రౌండ్గానే ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్లకు సంబంధించినటువంటి ఈ రింగు రోడ్డు ఏ విధంగా ఉంది అంటే, త్రిబుల్ ఆర్ ఏ విధంగా ఉందంటే ఒక వంకర టింకర, ఇప్పటిదాకా మన పెద్దలు శుభప్రదాన చెప్పిండు, ఒక అనకొండ ఏ విధంగా అయితే వంకర టింకర తిరిగేసి ఉంటుందో అదే విధంగా ఈ రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్లకు విస్తరించినటువంటి ఈ రింగు రోడ్డు ఒక అనకొండ ఏ విధంగా అయితే తిరుగుతుందో అదే విధంగా వ్యాపించి ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను. అయితే ఒక